A P Express news చూద్దాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి దుర్గాప్రసాద్, తెలంగాణ ఎమ్మెల్సీలు పట్నం మహేందర్ రెడ్డి, ఎంఎస్ ప్రభాకర్ రావు, రవీంద్రబాబులు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. సీతంపేట, కోనగూడ గ్రామాలకు నూతనంగా నిర్మించిన బీటీ రహదారులను ఆమె ప్రారంభించారు. అనంతరం ప్రతి గ్రామానికి రహదారి సౌకర్యాన్ని కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు కోలా రంజిత్ కుమార్ పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాల్ని అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ ప్రజాపాలనకు ప్రజలు పట్టం కట్టారని చెప్పి ముప్పై ఏళ్ల అనంతరం చంద్రగిరిలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందానని తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. బార్ అండ్ అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ ప్రత్యూష పాల్గొన్నారు. అనంతరం ప్రత్యూష మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సూచించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని కోటబొమ్మాలి మండల కేంద్రంలో మంత్రి అచ్చెన్నాయుడు బైక్ ర్యాలీతో కొత్తమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ కొత్తమ్మ తల్లి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్థానిక కేజీబీవీ పాఠశాలను సందర్శించారు. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేసిన ఫుడ్లో నాణ్యత లోపించిన చర్యలు తప్పదంటూ హెచ్చరికలు చేశారు. పలు అభివృద్ధి పనులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు హామీలిచ్చారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో నాణ్యమైన బియ్యం, కందిపప్పు ప్రత్యేక విక్రయ కేంద్రాన్ని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. రాయితీపై ఇస్తున్న నిత్యావసర సరుకులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దర్శించుకున్నారు. నిన్న రాత్రి తిరుమలకు వచ్చిన ఆయన ఇవాళ వేకువజామున ఆలయంలోకి వెళ్లి తోమాల సేవలో పాల్గొని మూల విరాట్టును దర్శించుకుని మొక్కులు చెల్లించారు. టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం స్వామివారి శేష వస్త్రాన్ని కప్పి తీర్థ ప్రసాదాలను, శ్రీవారి చిత్రపటాన్ని అందజేశారు. గడ్కరీ వెంట స్థానిక బీజేపీ నేతలు స్వామివారి సేవలో పాల్గొన్నారు.
విశాఖ పెందుర్తి మండలం అక్కిరెడ్డిపాలెం వద్ద అక్రమ గంజాయిని స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సుమారు రెండు వందల పద్నాలుగు కేజీల గంజాయితో పాటు ఒక వాహనాన్ని సీజ్ చేసి ఎస్ఈబీ స్టేషన్ కు నిందితులను తరలించారు. వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని ఎస్ఈబీ సిఐ ఎం సరోజ తెలిపారు. అనంతపురం జిల్లా ఎస్పీగా మురళీకృష్ణ బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన సమస్యలను పరిష్కరిస్తామన్నారు. చిన్నపిల్లలపై అఘాయిత్యాలకు పాల్పడ్డ ఎలాంటి వారినైనా ఉపేక్షించేది లేదని, గంజాయిని ప్రణాళికతో అరికట్టడానికి కఠిన చర్యలు తీసుకుంటామని, జిల్లాలో మరిన్ని అంశాలను సమీక్ష చేసి ప్రణాళికలు చేపడతామని ఎస్పీ మురళీకృష్ణ అన్నారు. అనంతపురం విడనపల్లుకల్లు గ్రామంలో మండల కేంద్రంలో తాగునీటి కోసం జాతీయ రహదారిపై కాలనీవాసులు ధర్నా చేశారు. తాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరుతూ అక్కడి మహిళలు రోడ్డెక్కారు. నలభై రోజులుగా తాగునీరు రావడం లేదని తెలిపిన కాలనీవాసులు పలుమార్లు సంబంధిత అధికారులకు చెప్పినా పట్టించుకోవట్లేదన్నారు. రెండు నెలలుగా విడపనకల్లు మండల పరిధిలోని ఎనిమిది గ్రామాలకు ప్రజలు తాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారులు తక్షణమే స్పందించి తాగునీరు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో పలు గంజాయి రవాణా కేసుల్లో పట్టుబడ్డ ఖైదీ నరేష్ పోలీసుల కళ్లుగప్పి పరారయ్యాడు. విశాఖపట్నం నుంచి అనంతపురానికి రైల్లో తీసుకొస్తుండగా మార్కాపురం వద్ద రైలు నుంచి తప్పించుకున్నాడు. రిమాండ్ ఖైదీ నరేష్ ది గుత్తి మండలం టి కొత్తపల్లి గ్రామంగా పోలీసులు గుర్తించి చెప్పారు. తప్పించుకున్న నరేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రావులపాలెం ప్రభుత్వ పాఠశాలలో జరిగిన పుస్తకాల పంపిణీ కార్యక్రమాల్లో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పాల్గొన్నారు. పుస్తకాల పంపిణీ అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను పెంపొందించడం కోసం కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ కసరత్తులు చేస్తోందని, అందుకోసం ఆ శాఖ మంత్రి నారా లోకేష్ వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు.